హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village Lakshmi. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే సండే కదా, సండే స్పెషల్గా అందులో పత్తాలు తీరిన తర్వాత అంటే మొన్న అయితే చికెన్ కర్రీ అయితే వండే వండామన్నమాట. అలాంటిది మళ్ళీ ఇప్పుడైతే అంటే నిన్న నిన్న కాదు మొన్న అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చేపలు చేపలు అయితే తీసుకున్నాను. చికెన్ కన్నా చేపలే కదా హెల్త్కి చాలా మంచిది. అలాంటిది అంటే చేపలు అయితే ఒక కిలో అయితే తీసుకున్నాను, నూట యాభై రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా, మొత్తం నీట్గా క్లీనింగ్ చేసేసి ఉప్పు అంటే కల్లుప్పు అయినా సాల్ట్ అయినా నీట్గా కడిగేసి ఎక్కడైతే రెడీగా పెట్టుకున్నాను. ఇక చేపల పులుసుకి కావాల్సినవన్నీ ఎక్కడైతే పెట్టుకున్నాను. అలాగే ఈరోజైతే రొయ్యలు, ఆ రొయ్యలు పికిల్ అయితే చేస్తున్నాను అనమాట. రొయ్యలు పచ్చడి ఎప్పుడు ఆ రొయ్యల కూర, గోంగూర రొయ్యలు, ఇంకా కూరగాయ ముక్కలు ఇలా వేసుకొని తింటూ ఉంటాము. కానీ రొయ్యల పచ్చడి చేసుకోవాలనిపించింది అనమాట. అందుకే రొయ్యలు కూడా కొంచెం పెద్దవి వచ్చినాయి కదా ఇప్పుడు, అందుకే రొయ్యలు అయితే పచ్చడి అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా గబుకున్న కూర కొంచెం లేట్ అయినప్పుడు, వండటం లేట్ లేట్ అయినప్పుడు పిల్లలకి తినడానికి ఉంటుందని ఈసారి అయితే రొయ్యల పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే రేపటి వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు ఈరోజు చేపల పులుసు నేను ఎప్పుడు చేసుకుంటాను కదా అలాగే చేస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి కలిపెట్టేస్తాను. ఈ రొయ్యల పచ్చడి అంటే అన్నీ చూపిస్తూ ఉంటే మీకు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయినట్టుగా ఉంటుంది. ఈ రొయ్యల పచ్చడి ఎలా చేసుకోవాలో ఫస్ట్ టైం అనమాట నేను చేస్తుంది. రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. బాగున్నాయి రొయ్యలు కూడా, నీట్గా క్లీన్ చేసుకొచ్చుకున్నాను. కానీ ఇప్పుడు సాల్ట్, పసుపు వేసి, లేదా నిమ్మరసం లేదా వెనిగర్ అని వేసి ఆ నీసు స్మెల్, అంటే చేపల మీద రొయ్యలు ఎక్కువ స్మెల్ అయితే వస్తాయి. అందులో ఆ చెరువు రొయ్యలు, అందులో ఇవి కొంచెం పెద్ద సైజు రొయ్యలు అనమాట. ఇలా ఉన్నాయి, కొంచెం స్మెల్గా ఉన్నాయి అనమాట. పసుపు అంటే నిమ్మకాయ అయితే లేదు, పసుపు సాల్ట్ వేసేసి కడిగేస్తాను. అప్పుడు స్మెల్ అయితే లేకుండా ఆ నీసు స్మెల్ అయితే రాదు. ఇప్పుడైతే చేపల పులుసు ప్రిపేర్ అయితే చేసేసి పొయ్యి మీద పెట్టేసి అప్పుడు రొయ్యలు క్లీనింగ్ చేస్తాను. సపరేట్గా రేపటి వీడియోలు అయితే పెడతాను అనమాట. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పటికే లేట్ అయిపోతుంది.
సండే అంటేనే ఖచ్చితంగా ఏదో ఒకటి నాన్ వెజ్ కూరలు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి కదా. అలాంటిది మా ఇంట్లో ట్వంటీ డేస్ పైన అవుతుందనమాట. మొన్నే చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇక నా చికెన్ కర్రీ ఒక ట్రైల్ వేసామన్నమాట. తర్వాత ఇక నాగం కదా, అసలే మేము వారంలో ఒకటి రెండు సార్లు అయినా ఖచ్చితంగా ఈ నాన్ వెజ్ కర్రీస్లు అయితే ఖచ్చితంగా అయితే తింటూ ఉంటాను. ఇక కూరగాయలు అయితే ఖచ్చితంగా ఈ ఎండు చేపలు కానీ రొయ్యలు కానీ వేసి అలా చేస్తూ ఉంటానన్నమాట. అసలు తినకుండా అయితే అసలు ఉండలేము అనమాట. అలాంటిది ట్వంటీ డేస్ అసలు అలాగే ఉండిపోయాము. అలాగే ఈరోజైతే నేను ఈ చేపలు అయితే అంటే ఇవి గడ్డి మోసలు అనమాట. బొచ్చులు అయితే ఇంకా చాలా బాగుంటాయి. మేము ప్రతిసారి సండే వచ్చిందంటే ఖచ్చితంగా ఈ అంటే చికెన్ కన్నా ఈ బతికిన చేపలు అయితే ఒంగోలు బ్రిడ్జి దగ్గర అయితే అమ్ముతారనమాట. కిలో వచ్చేసి నూట ఎనభై రూపాయలు అనమాట. ఫ్రెష్గా అంటే బతికిన చేపలు అంటే ఇక్కడ ఫ్రెష్గా ఉండకుండా ఎలా ఉంటాయి? మన ఛానల్లో మీరు ప్రతిసారి చూసే ఉంటారు కదా, బతికిన చేపల మీద చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే ఐస్లో లేని బతికిన చేపలు కదా, అప్పటికప్పటికే మనకు పట్టి ఇచ్చేస్తారనమాట. ఈ చేపలు వచ్చేసి గడ్డి మోసలు. చేప అయితే చాలా ఫ్రెష్గా కోస్తున్నా కూడా బ్లడ్ అయితే కారుతూ ఉందనమాట. అందుకే తీసుకున్నాను, లేకపోతే అంత సామాన్యంగా అయితే తీసుకోను అనమాట నేను ఈ చేపలు అయితే. బాగుందనమాట. ఇది నూట యాభై రూపాయలు అయితే పడింది, తూకమైతే వేయలేదు. మాకు తెలిసిన ఆవిడ అనమాట, చాలా అటు ఇటుగా ఒక ఇచ్చేస్తుంది అనమాట, కరెక్ట్గా అయితే ఉండదనమాట. ఇక్కడైతే నేను ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు అనమాట. ప్రతిసారి ఇందులో ఏం వేయాలి మొత్తం అనే చెప్తా చెప్తూనే ఉన్నాను కదా కొలతలుగా. ఇదేంటంటే నేను కొలతలు అంటే ఏం లేవు, ఒక ఎస్టిమేషన్కి అయితే వేస్తున్నాను. చేపలు మొత్తం నీట్గా మీకు తెలిసిందే కదా, నీట్గా కడుక్కున్న తర్వాత సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసి నీట్గా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మొత్తం ఒక నాలుగైదు సార్లు నీళ్ళల్లో బాగా జాడించుకోవాలన్నమాట. క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ చేప ముక్కల్లో ఇక నా ఇందులో ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే పచ్చిమిరపకాయలు. అంటే ముందుగా నేను ఈ మసాలా మొత్తం వేసేసి, అంటే గరం మసాలా అయితే వేయలేదు, ఈ మసాలా ఉప్పు కారం మొత్తం ఈ చేప ముక్కలకి అయితే పట్టేసి ఫైనల్గా పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇప్పుడు మామిడికాయలు వచ్చినాయి కదా, మామిడికాయల సీజన్ కదా, నాకైతే మామిడికాయలు అయితే లేవన్నమాట. అందుకే పచ్చిమిరపకాయలు అయితే వేసాను. కొంచెం స్పైసీగా పులుసులో ఇవి కారకారంగా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా కొంచెం నూనె తగ్గినట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఇప్పుడైతే చింతపండు పులుసు, అంటే ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక ఒక వంద గ్రాములు, అంటే చేప కొంచెం పెద్దది కదా, కిలో చేప అయితే ఉందనమాట. ఒక యాభై గ్రాములు అంటే వంద గ్రాముల పైనే చింతపండు అయితే నానబెట్టుకున్నాను. చేపల పులుసు చేపల పులుసులోకి చేపల పులుసు అంటేనే పులుసు కరెక్ట్గా ఉండాలి, అంత పుల్లగా ఉండకూడదు, అంత పలసగా ఉండకూడదు. అలా చేస్తేనే ఇలా ఈ క్వాంటిటీలో చేయాలన్నమాట. చేపలు కొంచెం మునిగేలాగా ఇలా చింతపండు పులుసు అయితే పులుపు అనేది లేకుండా చెక్ చేసుకొని కరెక్ట్గా ఉప్పు కారాలు ఈ పొయ్యి మీద పెట్టకతాలకి మొత్తం చెక్ చేసుకొని అప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టాలి. ఆ తర్వాత అంటే ఉప్పు కనుక తగ్గితే మధ్యలో అయితే కలుపుకోవచ్చు, కొంచెం కారం కూడా తగ్గినా కూడా మధ్యలో అయితే కలుపుకోవచ్చు అనమాట. మధ్యలో అంటే కూర తెర్లి బాగా ఉడికిన దాకా కూడా ఉండకుండా మధ్యలో మనం ఇప్పుడు చింతపండు పులుసు పోసిన తర్వాత అన్నీ ఒకసారి ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఉప్పు అయితే కలుపుకోవచ్చు అనమాట. సాల్ట్ తగ్గితే మనం తినేటప్పుడైనా కలుపుకోవచ్చు, కానీ కారం అయితే కారం పులుపు రెండు అయితే చెక్ చేసుకోవాలి. ఆ రెండు ఈక్వల్గా కరెక్ట్గా ఉంటేనే ఈ చేపల పులుసు టేస్ట్ బాగుంటుందన్నమాట. పావు గంట పైనే ఉడికించుకున్న తర్వాత చూసారా, పులుసు కూడా కొంచెం దగ్గర పడుతూ ఉంది, అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఫైనల్లో ఇదిగండి ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేసాను అనమాట. ఫస్ట్ ఈ మసాలా అంటే ఉప్పు కారాలు మొత్తం చేప ముక్కలకు పట్టించేటప్పుడు కొంచెం అయితే కరివేపాకు ఒక రెమ్మ అయితే వేసుకున్నాను. అలాగే మళ్ళీ ఫైనల్లో ఇలా చేపల పులుసు ఇంక దింపుకుంటా ఉన్నాగా అప్పుడైతే నేను మళ్ళీ కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు చేపల పులుసుకి చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇప్పుడు పులుసు బాగా అలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు ఇంకా పులుసు ఇలా దగ్గర పడి ఇలా ఆయిల్ పైకి తేలి కూర ఇలా చిక్కబడిపోతుంది అనమాట. అప్పుడే కూర బాగా ఉడికినట్టు మనకు తెలిసిపోతుంది. కొన్ని కూరలు ఏంటంటే ఇలా చూస్తుంటేనే వాటి టేస్టు, ఆ స్మెల్ అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. చేపల పులుసు మనం చేపలు చేయటమే లేటుగానే చేపల పులుసు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను అనమాట. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాను. ముక్క అయితే చూసారా, మనం అన్నీ కలిపి పెట్టినా కూడా ముక్క అయితే చెదరలేదన్నమాట. ఫైనల్గా కూర అయితే చాలా బాగా అయితే కుదిరింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అయితే నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.